Wild card versus house contestants మధ్యన వార్ వేరే లెక్కలో కనిపిస్తూ ఉంది. ఇక నామినేషన్ ప్రాసెస్కి వస్తే ఎదురుగా హౌస్మేట్స్కి సంబంధించిన ఫొటోస్ అన్ని పెట్టి మీరు ఎవరిని నామినేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళపైన అయితే దండని వేయాల్సి ఉంటుంది. ఈ నామినేషన్ ప్రాసెస్లో అందరూ నిఖిల్ పైన ఫైరే కాదు, హౌస్మేట్స్ అంతా ఇక్కడ మణికంఠపై ఫైర్ అవుతూ కనిపించేశారు. అయితే ఈసారి మణికంఠని స్పెషల్ టార్గెట్ చేస్తూ హౌస్ మొత్తం కనిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. నిఖిల్ని కూడా నామినేట్ చేస్తూ అసలు నిన్ను ఎక్స్పెక్ట్ చేసాం చాలా ఎక్కువ, కానీ నువ్వు హౌస్లోకి వచ్చి పెద్ద కంటెంట్ ఇస్తుందే లేదు, నిన్ను ఇప్పుడు ఏదో నామినేట్ చేస్తే నువ్వు బయటికి వెళ్ళిపోవాలని ఉద్దేశం కాదు, నీ ఆటని మరింత బెటర్ చేసుకుంటావని మా మనసులో రీజన్స్ని షేర్ చేస్తున్నాము అంటూ నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. అలానే మణికంఠ నువ్వు కాస్త సెంటిమెంటల్గా వెళ్ళిపోతున్నావు, అది కాస్త తగ్గించుకుంటే చాలా బాగుంటుంది, నువ్వు ఇక్కడ సింపతి డ్రామా ప్లే చేస్తుంటే మేమంతా విలన్స్లా కనిపిస్తున్నాము అంటూ కిరాక్ సీత సైతం ఇచ్చి పడేసింది. ఇక ప్రేరణని కూడా నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. ఇలా హౌస్లో హౌస్మేట్స్ తప్పించి మిగతా వైల్డ్ కార్డ్స్ ఏ ఒక్కరు కూడా నామినేట్ అవ్వలేదు వాళ్ళు స్పెషల్ పవర్తో. ఇలా మొత్తానికి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ మొత్తం నామినేట్ అవుతూ వచ్చేసారు. వైల్డ్ కార్డ్స్ అయితే ఇచ్చి పడేశారని చెప్పుకోవచ్చు. మరి ఈ వైల్డ్ కార్డ్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.